Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాట ద్వారా మనల్ని అందరినీ బలపరిచి మనల్ని అందరినీ పురికొల్పాలని ఆశపడుతున్నాడు. పరమగీతాలు రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం, ఆఖరి వచనం వరుసలో నీ స్వరము నాకు వినబడనిమ్ము. ఎంత అద్భుతమైనటువంటి మాట కదా! పరమగీతాల్లో రాయబడింది, నీ స్వరము నాకు వినబడనిమ్ము. ఉదయకాల సమయంలో ప్రార్థించావా? ఉదయకాల సమయంలో దేవుని స్వరము వినాలన్నటువంటి తృష్ణ తపన కలిగి ఉన్నావా? ఒకవేళ ఆ తృష్ణ తపన కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ఈరోజు కాకపోయినా చేయమని, అద్భుతాలు చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.